హలో అండి, welcome to my channel Padma Pulivarthi Vlogs. ఈరోజు ఒక మంచి పిండి వంటకంతో మీ ముందుకు వచ్చానండి. కరకరలాడే కారపూసతోటి ఉగాది స్పెషల్ కారపూస అండి. ఇది పక్కా కొలతలతోటి ఎలా చేసుకోవాలి, కరకరలాడుతూ పిల్లలు పెద్దవాళ్ళు అందరూ పళ్ళు లేని వాళ్ళు కూడా మెత్తగా కరకరలాడే విధంగా తినే విధంగా ఆరోగ్యకరంగా ఉండేలాగా ఈ కారపూసని అందులో ఏం వేసి కలుపుతాను, ఎలా చేస్తాను అనేది ఈ వీడియోలో చూసి మీరు కూడా అలానే చేసుకోండి. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి. ఛానల్ని ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు చాలా అవసరం అండి. ముందుగా స్టవ్ వెలిగించి బాణలు పెట్టాను. అందులో నూనెని పోసుకుంటున్నానండి. ఒక ముప్పావు కేజీ నూనెని పోసాను. ఎందుకంటే ఎక్కువ నూనె పోసామనుకోండి, కారపూస కానివ్వండి, ఏ పిండి వంటకమైనా వండిన తర్వాత ఆ నూనెని తినకూడదండి, క్యాన్సర్లు వస్తాయి అంత కాగి కాగి ఉన్న నూనెని కనుక తింటే. అందుకని చెప్పి మనం తగినంత నూనెని పోసుకొని మనం పిండి వంటకం వండుకున్న తర్వాత ఆ నూనెని తీసివేయాలండి. ఆ నూనెని ఇక ఏ వంటకంలో కూడా వండకూడదు. మీకై మీరు క్యాన్సర్ వ్యాధిని కోరి తెచ్చుకున్నట్టు అవుతుంది అలా బాయిల్ చేసిన నూనెను గనక మీరు తినినట్లయితే. ఇక మనం శనగపిండి తీసుకున్నామండి. కేజీ పిండిని నేను తీసుకున్నాను. స్ట్రెయిన్ చేసుకుంటున్నాను. ఏదన్నా పుల్ల పీసు ఉంటుంది కదా, అవన్నీ పోవటం కోసం ఉండవు, కానీ అలా జల్లించుకుంటే మంచిదండి. మనం స్ట్రెయిన్తో జల్లిస్తున్నాను నేను, పిండి జల్లెడతో కాకుండా. ఓకే, అయిపోయిందండి. కేజీకి పావు కేజీ బియ్యం పిండిని వేసి చేస్తున్నానండి. మనం కడిగి ఆరబెట్టిన తర్వాత ఆ బియ్యాన్ని ఆడించుకుంటే వచ్చే పిండి అండి, పొడి బియ్యం పిండి కాదు. బియ్యాన్ని కడిగి కొంచెం ఆరబెట్టిన తర్వాత మనం ఆడిచ్చిన బియ్యం అనమాట. ఏ బియ్యం పిండి అయినా వేసుకోవచ్చు. అదిగో ముడి కారం అంటారు కదండి, కూరల్లో వేసుకునే కారం. ఆ కారము సాల్ట్ రెండు వేసాను కదా. వామ్ అనేది మనకి తిన్నది జీర్ణం అవ్వటానికి, మనం తినిన కారపూస కూడా ఈజీగా అరగటానికి, అన్నిటికీ కూడా వామ్ అనేది కారపూసకే మెయిన్ కదండి. ఆ మూడు వేసిన తర్వాత ఒక్కొక్కరు నీళ్లు పోసి డైరెక్ట్గా వెంటనే కలుపుతారండి కారపూస పిండిని. ఆ మూడు వేసిన తర్వాత పిండిలో పొడిగా ఉన్నప్పుడే మనం కలుపుకోవాలి. అలా కలిపినప్పుడు ఆ ఉప్పు కారము అన్నీ కూడా బాగా కలుస్తాయి. కారం తక్కువ తినేవాళ్ళు కొంచెమే వేసుకోండి, అసలు వేసుకోకుండా కూడా చేసుకుంటారు చాలామంది. అలా అయినా స్కిప్ చేసేసుకోండి మీరు. మాకు కొంచెం కారం కావాలండి, అందుకే.
ఆ మూడు బాగా కలిపిన తర్వాత, అవి కలిసిన తర్వాతే మనం వాటర్ పోసుకొని కలుపుకోవాలండి. నేనైతే చల్లటి వాటర్ తోటే కలుపుతున్నాను. మీరైతే గోరువెచ్చటి వాటర్ కూడా వేసుకోవచ్చండి. బొరుగు బొరుగుమంటా వస్తాయి, అంత కరకరలాడతా ఈ పిండికే వస్తాయి కాబట్టి నేను ఇంకా గోరువెచ్చటి నీళ్ళు వేయలేదండి. ఎందుకంటే బొరుగు బొరుగుమంట వస్తాయి కానీ కొంచెం వేడి నీళ్ళు వేసేసరికి నూనె కొంచెం పీలుస్తుందండి పిండి. అందుకోసంగా నేను వేయటం లేదు వేడి నీళ్ళు అనేవి. ఇంకా వెన్న కూడా వేసుకోవచ్చండి. ఒక 100 గ్రాములు, 50 గ్రాములు అలా మీరు వెన్న కూడా వేసుకోవచ్చు. మాకు ఇష్టం ఉండదని చెప్పి నేను వేయలేదు. వేసుకునే వాళ్ళు తినేవాళ్ళు వెన్న కూడా వేసి కలుపుకోండి బాగా. ఆ మాదిరిగా కలుపుకుంటే చాలండి పిండిని. పండుగంటే ఏదో ఒకటి ఇంట్లో పిండి వంట అనేది చేస్తుంటాం కదండి. జనరల్గా మేము తినము పెట్టమండి, ఏదో అలా ఉండాలి కదా అని అలా చేసి డబ్బాలో పెట్టి అక్కడ ఉంచుతాను. అవి రోజు కొంచెం మేడికి కొంచెం, మా డ్రైవరు మేము అందరం తలా కొంచెం తింటూ ఉంటాము. మళ్ళీ కొంచెం 4 రోజులు అయ్యేసరికి వాళ్ళకే ఇచ్చేస్తూ ఉంటానండి. జనరల్గా తినటానికి అసలు నాకైతే అసలు టైమే ఉండదండి. ఈ ఛానల్ తోటి, ఈ ప్రోడక్ట్స్ తోటి, వీటితోటి తినే టైం కూడా ఉండదు నాకు. చూసారు కదండి పిండి ఎలా కలిపానో. అలా కలుపుకొని మనం పద్దాక చేతితో కాకుండా ఆ చేతికి పిండి అవ్వటము, చిరాగ్గా కడుక్కోవటం, ఇదంతా తుడుచుకోవటం, ఇలా కాకుండా స్పూన్ పెట్టుకున్నాము అంటే గన్ టైపు కారపూస గిద్దలండి ఇవి. ఆ స్పూన్ తోటి బాగా పెట్టేసుకుంటే గిద్దల్లోకి పిండిని మనం పెద్ద చుట్ట వస్తుందండి కారపూస చుట్ట, మనకు త్వరగా కూడా పని అయిపోతుంది. చూసారు కదా, అలా గన్ టైప్ అంటే ఇలా ఉంటుంది. ఆ బటన్ నొక్కి మనం దాన్ని టైట్ చేయాలన్నమాట. పిండిని బాగా లోపలికి నిండుగా పెట్టిన తర్వాత మనకు కావలసిన ప్లేట్ని పెట్టుకొని మనం ఇక రెడీ చేసుకున్నాము. ఇంతలో మనకి నూనె బాగా కాగిపోయింది పొయ్యి మీద. చూడండి, నూనె కాగింది అంటే అలా బుజ్జుమని సౌండ్ వస్తుంది మనం వేయగానే పిండిని. అలా చుట్ట వేసాం కదా, లేదంటే చతికిలబడి అడుగునే కూర్చుంటుంది నూనె కాగకుండా గనక మనం కారపూస చుట్ట అవనివ్వండి, గారెలు అవ్వనివ్వండి, ఏవైనా సరే వేసాము అంటే అలా ఉంటుంది. నూనె కాగిన తర్వాత మనం కారపూస చుట్టను వేస్తే చక్కగా అలా వేగి పైకి వస్తుందన్నమాట. చూడండి ఎంతలో వేగిపోయిందో. కారపూస అంటే సహజంగా ప్రతి ఒక్కరికి ఇష్టం ఉంటుందండి. ఎందుకంటే ఇది షుగర్ పేషెంట్లు కాదు, ఇంకో పేషెంట్లు కాదు, ప్రతి ఒక్కరూ టైంపాస్కి అలా ప్లేట్లో పెట్టుకొని టీవీ చూస్తూనో లేదంటే కబుర్లు చెప్పుకుంటానో నోట్లో వేసుకొని కరకర నములుతూ కూర్చుంటారు. చక్కగా అది తిన్నట్టు ఉండదు, మనకి హెవీగాను ఉండదు. అందుకని కారపూస అనేది ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారు.
ఇంకా కాకుండా కారపూస అనేది ఎవరికి తగిన విధంగా వారి రుచికి అనుగుణంగా అందులో వేసుకునేవి కూడా మార్చి మార్చి వేసుకుంటారండి. పిండిలో కొందరు సగ్గుబియ్యం వేసుకుంటారు, కొందరు పెసరపప్పు ఆడించుకొని వేసుకుంటారు, అలా రకరకాలుగా వేసుకుంటారనమాట. వారి రుచికి తగిన విధంగా కొందరు పెరుగు కలుపుకుంటారు, అలా ఉంటుందన్నమాట. ఎలా చేసినా కూడా కారపూస కారపూసేనండి. కారపూసను తలదన్నేది ఇంకేది ఉండదు. అందరూ ఇష్టపడేది కారపూస. నెంబర్ 1 ప్లేస్లోకి వస్తుందన్నమాట మనం తినే పిండి వంటల్లో కారపూస అనేది. ఇది ఒక కాలక్షేప చిరుతిండండి. అంతేకాని ఇది తిన్నందువల్ల మనకి ఏదో అయిపోయి కొలెస్ట్రాల్ పెరుగుతాయని అదని ఇదని అపోహలు మాత్రం ఎవ్వరు పెట్టుకోబాకండి. కారపూస తినిన తర్వాత సాయంత్రం టీ తీసుకోండి, భలే టీ కూడా భలే రుచిగా ఉంటుందండి. కారపూస తినిన తర్వాత టీ తీసుకుంటే ఎప్పుడైనా ఎవరైనా అలా టేస్ట్ చూసారో లేదో ఈసారి కారపూస తినిన తర్వాత టీ తీసుకొని చూడండి, టీ మార్పుగా ఉంటుంది మీకు, ఆ రుచే వేరుగా ఉంటుంది టీ తీసుకుంటే. ఇక కారపూస మొత్తం చేసేసానండి, కేజీ పిండి అయిపోయింది. తర్వాత చాలామందికి తెలియని విషయం ఏంటంటే అలా విసిరి పడేస్తారండి. కారపూస చేసిన తర్వాత గిద్దలు అలా విడదీసి మనం నానబెట్టాలి అప్పుడు, లేకపోతే ఆ గిద్దలకి ఆ ప్లేట్లు అంటుకొని మనకి రానే రావన్నమాట. తర్వాత లోపల కొంచెం పిండి ఉంటుంది కదా, అది మనం చుట్టడానికి రాదు. ఆ పిండిని ఇలా చిన్న చిన్ని ఉండలుగా వేసుకున్నాము అంటే పిల్లలు కారపూస తినేటప్పుడు ఆహా ఇవేంటి ఇవేంటి అని సరదా సరదాగా తింటారు. పెద్దవాళ్ళు కూడా ఆ రుచి వేరుగా ఉంటుందన్నమాట. చూడండి మొత్తం కంప్లీట్ అయిపోయింది పిండి మొత్తం. ఇలా చేసుకున్నవి 1-2 రోజుల్లో తింటే కనుక బాగుంటాయి, మెత్తబడకుండా చక్కగా బాగుంటాయి. కొంతమంది లాస్ట్లో కారపూస అయిపోయిన తర్వాత పిల్లలు కూడా నాకు అవి కావాలి అవి కావాలి అని అంటూ ఉంటారు. అందుకోసంగా కూడా కొందరు పిండితో కూడా కావాలని కూడా ఇలా రౌండ్ బాల్స్ లాగా కొంచెం వేస్తారనమాట. ఇవి కూడా ఒక రకమైన టేస్ట్తో బాగుంటాయండి. కారపూస అంటే పిల్లలకు స్కూల్కి వెళ్ళేటప్పుడు స్నాక్స్ బాక్స్లో కొంచెం పెట్టించినా బాగా ఇష్టపడతారండి. పిల్లలు ఇష్టపడే వంటకంలో ఈ కారపూస ఒకటనమాట. కారపూస చూశారు కదండి, నేను ఎలా కలిపాను ఎలా చేశానో కరకరలాడుతూ వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇలా ఏం అక్కర్లేదండి, నేను ఎలా చేశానో అలా చేసి చూడండి, చక్కగా ఉంటుంది. వీడియో నచ్చితే ఒక్క లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ కావాలి.